Hi hello how are you, welcome to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈరోజు నేను బీన్స్తో ముద్ద కూర చేసి చూపిస్తున్నానండి. దీంట్లో ఒక విధమైన పేస్ట్ వేశాను. ఆ పేస్ట్ వలన, పౌడర్ వలన ఈ టేస్ట్ అనేది అదిరిపోతుందండి. సహజంగా బీన్స్తో ఎప్పుడు ఫ్రై చేస్తూ ఉంటారు. ఈ విధంగా ముద్దకూర అనేది ఎవరూ సహజంగా చేయరు. కానీ బీన్స్తో ఈ విధంగా ముద్దకూర చేయండి, చాలా బాగుంటుంది. మరి నేను వేసిన secret paste ఏంటి, secret powder ఏంటి తెలుసుకోవాలనుందా? తప్పకుండా మీరు ఈ రెసిపీ కూడా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పుడు నేను ఇక్కడ బీన్స్ నుండి టూ ఫిఫ్టీ గ్రామ్స్ దాకా తీసుకున్నాను. ఈ బీన్స్ అనేది లేతగా ఉంటే బాగుంటుందండి. ముదరగా ఉన్న బీన్స్ని మాత్రం అస్సలు తీసుకోకండి. ఈ విధంగా గ్రీన్ కలర్లో ఉండి చేతితో కొంచెం మనం నొక్కితే రెండు ముక్కలుగా అయిపోవాలి, ఎటువంటి పీచు ఎక్కువగా లేకుండా. తరువాత నేను స్టవ్ పెట్టి దాని మీద ప్యాన్ పెట్టి దాంట్లో త్రీ స్పూన్స్ అనేది ఆయిల్ వేసానండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న బీన్స్ని మనం వేసుకోవాలి. బీన్స్ అనేది బీన్స్లో చాలా ఫైబర్ ఉంటుందండి. బీన్స్ మనం తీసుకుంటే వంటికి చాలా మంచిది. పిల్లలకు బీన్స్ అనేది సహజంగా ఇష్టం ఉంటుంది కదండి. ఈ విధంగా బీన్స్తో మనము ముద్దకూరలా చేసామనుకోండి, చాలా బాగుంటుంది. వాళ్ళకి తెలియని కూడా తెలియదు మనం బీన్స్ కూర చేసాము అని చెప్పేసి. మరి ఇంత టేస్టీ యమ్మీ అయిన బీన్స్ కూర నేను చేసి చూపిస్తున్నాను కదా, మరి మీకు ఈ రెసిపీ కూడా నచ్చుతుంది. అందుకని ప్లీజ్ లైక్ చేయరా. మరి నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఇప్పుడు మనం వేసిన త్రీ స్పూన్స్ ఆయిల్లో బీన్స్ అనేది కొంచెంగా మనం వేగనివ్వాలండి. అందుకని మూత పెట్టి ఒక రెండు నిమిషాల దాకా మనం ఉడకనిద్దాం. రెండు నిమిషాల తర్వాత నేను లిడ్ తీసి చూపిస్తున్నానండి. కొంచెం మగ్గింది. ఈ టైంలో మనం సాల్ట్ అనేది టేస్ట్ ప్రకారం మనం వేసుకోవాలి. నేను ఇక్కడైతే వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి. తర్వాత రెండు ఉల్లిపాయలను సన్నగా కట్ చేసుకుని వాటిని మనం వేసుకోవాలి. నేనైతే ఈ విధంగా పొడుగ్గా కట్ చేశానండి. మీకు ఏ విధంగా ఇష్టమైతే ఆ విధంగా కట్ చేసుకోవచ్చు. తరువాత నేను టమాటాలను కూడా రెండింటిని తీసుకొని వాటిని కూడా నేను కట్ చేసుకున్నానండి. టమాటాలు వేయడం వలన కొంచెం పులుపు అనేది యాడ్ అవుతుంది కదా బీన్స్ కూరలో, అందుకని టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం బాగా మనం కలుపుకోవాలండి. టమాటాలు ఉల్లిపాయలు అనేవి తొందరగానే మగ్గిపోతాయి. బీన్స్ ఆల్రెడీ మనం కొంచెం సేపు కుక్ చేసాం కనుక అవి కూడా కొంచెం మగ్గిపోయాయి. తర్వాత వీటిని అన్నింటినీ బాగా మనం కలపాలండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారా? అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసేయండి. నేను చెప్పాను కదండి పేస్ట్ అని, ఇదే పేస్ట్ అండి. దీంట్లో నేను కొత్తిమీర ఆకులను, అల్లాన్ని, తర్వాత గ్రీన్ చిల్లీ అంటే మిరపకాయలను, ఈ మూడింటిని బాగా నేను పేస్ట్ చేశానండి. ఆ పేస్ట్ని నేను ఇక్కడ వేస్తున్నానండి. ఈ విధంగా పేస్ట్ చేసి ఈ పేస్ట్ని మనం వేయడం వలన ఒక మంచి అరోమా అనేది ఈ బీన్స్ కూరకి యాడ్ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. చక్కటి కమ్మటి వాసన కూడా వస్తుందండి.
ఇప్పుడు వీటిని అన్నింటినీ మనం బాగా కలిపేసుకోవాలి. ఈ పేస్ట్ వేయడం వలనే ఈ యొక్క బీన్స్ కూరకి మంచి అరోమా యాడ్ అయ్యి మంచి టేస్ట్ అనేది వస్తుంది. తర్వాత లిడ్ పెట్టి ఒక టూ మినిట్స్ అనేది నేను కుక్ చేశానండి. టూ మినిట్స్ కుక్ చేసిన తర్వాత నేను చూపిస్తున్నానండి. చూడండి, మనం వాటర్ అనేది అస్సలు పోయలేదు, కానీ మనం పేస్ట్ వేసాము, తర్వాత సాల్ట్ కూడా వేసాం కదా, దాంట్లో వాటర్ అనేది రిలీజ్ అవుతుంది. తర్వాత నేను ఇక్కడ రెడ్ చిల్లీ పౌడర్, ఎండు కారాన్ని నేను ఒక స్పూన్ అనేది వేసానండి. ఒకవేళ కారం ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎక్కువగా కూడా వేసుకోవచ్చు. ఎందుకనే మనం ఆల్రెడీ పేస్ట్ అనేది వేసాం, దాంట్లో మనము పచ్చిమిరపకాయలు అనేవి వేసి గ్రైండ్ చేసాం కదండి, అందుకని. తర్వాత నేను పౌడర్ అని చెప్పాను కదండి, ఆ పౌడర్ ఇది. వేరుశనగలు తరువాత నువ్వులు, ఈ రెండింటిని కొంచెం దోరగా వేయించి వాటిని మిక్సీ పట్టండి. ఆ పౌడర్ని మనం వేయండి, చాలా బాగుంటుందండి ఈ పౌడర్ వేయడం వల్ల. అందులో వేరుశనగ పప్పులు, నువ్వులు ఈ రెండింటిలో మన హెల్త్కి అనేది చాలా మంచిది. అందుకని ఈ పౌడర్ని కూడా ఇప్పుడు యాడ్ చేస్తాను. పౌడర్ యాడ్ చేసిన తర్వాత ఒక టూ త్రీ మినిట్స్ అనేది మనం కుక్ చేయాలి. చూడండి, ఎంతో ముద్దగా అయిపోయింది కదా. ఇప్పుడు బీన్స్ కూడా కనిపించడం లేదు మనం బీన్స్ కూర చేసామని. ఈ విధంగా చేసి మనం పిల్లలకి పెడితే చాలా ఇష్టంగా తింటారండి బీన్స్ కూరని. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. నేను చేసిన ఈ రెసిపీ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే ముందుగా మీరేం చేయాలి, లైక్ చేయండి. ఒకవేళ నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే తప్పకుండా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వాళ్ళని కూడా సబ్స్క్రైబ్ చేయమనండి, లైక్ చేయమనండి ప్లీజ్. బాగుంది కదా ఈ బీన్స్ ముద్ద కూర అనేది, చాలా టేస్టీగా యమ్మీగా ఉంటుంది. తప్పకుండా మీరు ట్రై చేయండి. Okay, bye bye. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం కలుసుకుందాం. And thanks for watching.